భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండల కేంద్రంలోని 57 పోలింగ్ కేంద్రాలలో పూర్తిగా అన్ని శాఖల అధికారుల పర్యవేక్షణతో ప్రశాంతంగా పోలింగ్ జరుగుతుందని స్థానిక మండల ఎన్నికల అధికారి ముజాహిద్ వివరాలు వెల్లడించారు. మండల పరిధిలోని ఓటర్లు ప్రశాంతంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన ఈ సందర్భంగా కోరారు. వృద్ధులకు, వికలాంగులకు, అలాగే వివిధ సౌకర్యాలు ఉన్న దివ్యాంగులకు సైతం ప్రత్యేక ఏర్పాట్లను పూర్తి చేశామని తెలియజేశారు. నిరంతరం నిఘా వ్యవస్థ మధ్య ఓటింగ్ జరుగుతుందని, ప్రజలందరూ నిర్భయంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఏమైనా అనుమానాలు ఉంటే ఫిర్యాదు చేయాలని తెలియజేశారు. ఇప్పుడు వారి మాటల్లో విందాం.
49,813 మంది ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఈ యొక్క ఓటు హక్కు వినియోగించుకునేటటువంటి క్రమంలో ఈ ఓటు హక్కు కొరకు సెక్టర్ ఆఫీసర్స్, అదేవిధంగా బూత్ లెవెల్ ఆఫీసర్స్, పోలీస్ సిబ్బంది, మా రెవెన్యూ సిబ్బంది, అదేవిధంగా ఓటర్లు కూడా చాలా సంతృప్తికరంగా సహకరిస్తున్నారు. ఓటింగ్ మంచిగా జరుగుతున్నది.